ర్యాగింగ్ చేసిన ఘటనలో ముగ్గురు వైద్య విద్యార్థులు, ఒక జూనియర్ డాక్టర్ను సస్పెండ్ చేశారు. వీరిలో సెకండ్ ఇయర్ విద్యార్థి ఒక నెల, ఫోర్త్ ఇయర్ విద్యార్థులైన నలుగురిని 6 నెలలు, ఒక జూనియర్ డాక్టర్ను 3 నెలలు కాలేజ్ నుంచి సస్పెండ్ చేసినట్టు కాలేజ్ వర్గాలు తెలిపాయి. కాగా చాలా కాలంగా మెడికల్ కాలేజ్లో విద్యార్థుల పట్ల ర్యాగింగ్ జరుగుతున్నప్పటికీ కాలేజ్ అధ్యాపక బృందం విఫలమైనట్టు తెలుస్తోంది. దీంతో కాలేజ్ యాజమాన్యంపై విమర్శలు వెల్లువెత్తాయి. ఇదిలా ఉంటే చాలా సంవత్సరాల తర్వాత నల్గొండ జిల్లాలో ర్యాగింగ్ పేరు మొదటిసారిగా వినబడడంతో అధికారులు అలర్ట్ అయ్యారు. రైట్, నల్గొండ మెడికల్ కాలేజ్ లో వైద్య విద్యార్థులను ర్యాగింగ్ చేసిన ఘటనలో ముగ్గురు వైద్య విద్యార్థులు, ఒక జూనియర్ డాక్టర్ను సస్పెండ్ చేశారు. వీరిలో సెకండ్ ఇయర్ విద్యార్థిని ఒక నెల, ఫోర్త్ ఇయర్ విద్యార్థులైన నలుగురిని 6 నెలలు, ఒక జూనియర్ డాక్టర్ను 3 నెలలు కాలేజ్ నుంచి సస్పెండ్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
అమూల్య, నల్గొండ మెడికల్ కాలేజీలో గ్యాంగింగ్ ఒక్కసారిగా బయటపడింది. అయితే కేరళకు చెందినటువంటి జూనియర్ విద్యార్థులను సీనియర్ విద్యార్థులు వేధించడంతో ఒక 5గురు స్టూడెంట్లను సస్పెండ్ చేసిన సంఘటన వెలుగు చూసింది. అయితే ఈ యొక్క విద్యార్థులను బెదిరిస్తూ వారి పట్ల దురుసుగా ప్రవర్తించిన సీటీ ఫుటేజ్ కూడా మనం ఎక్స్క్లూజివ్ గా అందిస్తున్నాము. అయితే గత కొద్ది రోజులుగా జూనియర్ విద్యార్థులను సీనియర్ విద్యార్థులు వేధించడము, దీనిపైన జూనియర్ విద్యార్థులు కళాశాల ప్రిన్సిపాల్ కు చెప్పడంతో వారంతా కూడా జిల్లా కలెక్టర్ కు రిపోర్ట్ పంపడం జరిగింది. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు అక్కడ ఉన్నటువంటి యాంటీ యాక్షన్ కమిటీ ఎవరైతే ర్యాగింగ్ చేశారో వారందరిపైన సస్పెన్షన్ వేట్ అయితే విధించింది. మొత్తానికైతే సీనియర్ విద్యార్థులు ఒక ఇద్దరిని 6 నెలల పాటు, మరొక ఇద్దరిని నెల పాటు, అందులో జూనియర్ సర్జన్ గా పనిచేసినటువంటి ఒక జూనియర్ డాక్టర్ ని కూడా ఒక నెల రోజుల పాటు సస్పెండ్ చేయడం జరిగింది. మొత్తానికైతే నల్గొండ మెడికల్ కాలేజీలో మొదటిసారిగా ఈ యొక్క ర్యాగింగ్ భూతం బయటపడిందని చెప్పవచ్చు. ఈ యొక్క ర్యాగింగ్ భూతానికి పాల్పడినటువంటి సీనియర్లను కూడా కళాశాల మేనేజ్మెంట్ సస్పెండ్ చేయడం పట్ల కేరళ విద్యార్థులైతే ఫిర్యాదు మేరకు ఈ యొక్క సంఘటన జరిగినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఇటు పోలీసు వారు కూడా గట్టి బందోబస్తు చర్యలు చేపట్టాలని, అదేవిధంగా జూనియర్ విద్యార్థుల పట్ల ఎవరైనా వేధింపులకు పాల్పడినట్టయితే వారి పట్ల సీరియస్ యాక్షన్ తీసుకుంటుందని కూడా పోలీస్ శాఖ హెచ్చరిస్తున్నది. మొత్తానికైతే ఈ యొక్క ర్యాగింగ్ ఘటనలో మొత్తానికి సీనియర్ విద్యార్థులు ఒక 5గురు సస్పెండ్ అయిన విషయం నల్గొండ మెడికల్ కాలేజీలో చోటు చేసుకున్న విషయం సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ రోజు మనం వెలుగులోకి తీసుకురావడం కూడా జరిగింది. మొత్తానికైతే ఈ యొక్క సంఘటనలో 5గురు విద్యార్థులు అయితే సస్పెన్షన్ కు గురయ్యారు. అమూల్య.
రైట్ కిరణ్, ఇప్పుడు మనం చూసినట్టయితే చాలా కాలంగా ఈ మెడికల్ కాలేజ్ లో విద్యార్థుల పట్ల ర్యాగింగ్ జరుగుతున్నప్పటికీ ఎందుకు మరి కాలేజీ అధ్యాపక బృందం గుర్తించడంలో విఫలమైంది అనుకోవచ్చు? ఎందుకు ఈ అలసత్వం వహించడానికి కారణాలు ఏంటనుకోవచ్చు?
అయితే ఈ యొక్క ఘటనలో మెడికల్ కళాశాల సిబ్బంది యొక్క నిర్లక్ష్యం కూడా కనబడుతుంది. ఎందుకంటే నిత్యం పర్యవేక్షించాల్సినటువంటి సిబ్బంది కూడా ఆ సీనియర్ విద్యార్థులు చేస్తున్న ఆగడాలను ఆపడంలో విఫలమైనట్టుగా తెలుస్తుంది. అదేవిధంగా సీనియర్ విద్యార్థులు మెడికల్ కళాశాలకు ప్రతి హాస్టల్కు ప్రతిరోజు మద్యం తాగి వస్తున్నట్టుగా కూడా గుర్తించారు. ఎవరైతే కేరళ విద్యార్థులు, జూనియర్ విద్యార్థులు ఉన్నారో వారందరినీ కూడా వీరు విచక్షణ రహితంగా కొట్టడంతో పాటు గుంజీలు తీయడం కూడా చేయడం జరిగింది. అదేవిధంగా సీనియర్ విద్యార్థులు వీరిని కొట్టడం కూడా జరిగింది. వీరంతా కూడా సీసీ ఫుటేజీలో నమోదైన దృశ్యాలను ఇప్పుడు మనం చూస్తున్నాము. ఈ యొక్క సంఘటన ఆధారంగా ఎవరైతే ఈ యొక్క జూనియర్ విద్యార్థుల పట్ల అసభ్యంగా ప్రవర్తించారో వారిని ఎవరైతే అధికారులు యాంటీ యాక్షన్ కమిటీ ఎవరైతే వీరందరిపైన యాక్షన్ తీసుకోవడం కూడా జరిగింది. మొత్తానికైతే జూనియర్ విద్యార్థులను వేధించిన ఘటనలో 5గురు విద్యార్థులని సస్పెండ్ చేసిన అయితే నమోదు సస్పెండ్ అయితే చేశారు. అమూల్య.
Right, thanks for the updates Kiran.